మొన్న నన్ను ఒక నలుగురు కుర్రోళ్ళు కలిశారు. వాళ్ళు కలిసి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని మేము గెలిపిస్తాం, కానీ మీకు జగన్ మధ్య ఉన్న తేడా ఏంటో మాకు చెప్పండి అని అడిగారు. ఆ కుర్రోళ్ళు చెప్పా, ఈ లోకేష్ నమ్ముకుంది అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం, జగన్ నమ్ముకుంది రాజారెడ్డి రాజ్యాంగం. నేను ప్రజల్లో తిరిగితే జగన్ పర్దాలు కట్టుకుని తిరుగుతాడు. నేను స్టాన్ఫోర్డ్లో ఎంబీఏ చేస్తే జగన్ 10th class exam paper leak చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వ్యక్తి. నాకు క్లాస్మేట్స్ ఉంటే జగన్కి జైలు మేట్స్ ఉంటారు. జగన్ క్యాబినెట్కి మొన్న ఒక అవార్డు వచ్చిందండి. ఒక అవార్డు వచ్చింది. ఆ అవార్డు ఏంటంటే భారతదేశంలోనే అతి చెత్త క్యాబినెట్ అని. ఏంటది? అతి చెత్త క్యాబినెట్ అని. జగనే అసమర్థుడు అంటే మంత్రులు అంతకన్నా పనికిమాలోళ్ళు. ఇప్పుడు బొత్స గారిని ఇప్పుడు లేపితే ఆయన ఏ శాఖ మంత్రి ఆయనకి తెలియదు. ఈ మంత్రులు ఎలాంటి వాళ్ళో మీకు ఒక ఉదాహరణ ఇవ్వాలి. పొద్దున్న లేస్తే ఢిల్లీ చుట్టూ ఒక అప్పుల అప్పారావు తిరుగుతాడు. ఆయన పేరు బుర్రకథలు చెప్తున్నా బుగ్గన్న, ఆయన ఆర్థిక శాఖ మంత్రి. ఇంకొక ఆయనేమో ఇసుక గన్నులు దోచేసే మా చిత్తూరుకి జిల్లాకి చెందిన పాపాల పెద్దిరెడ్డి. ఇంకా ఏకంగా నకిలీ మద్యంతో పాటు కోర్టులోనే దొంగతనం చేశాడు వ్యవసాయ శాఖ మంత్రి కాకాన గోవర్ధన్ రెడ్డి. ఇంకా పిల్ల కాలువలు కూడా తవ్వలేని అరగంట అంబటి ఇరిగేషన్ శాఖ మంత్రి. ఇంకా సొంత ఊర్లో ధాన్యం కొనుగోలు చేసినప్పుడు కనీసం బ్యాగులు ఇవ్వలేని ఎర్రి పప్ప మంత్రి, పౌరుల సరఫరా శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు. ఇంకా పెట్టుబడులు ఎప్పుడు తీసుకొస్తామంటే కోడు ముందలొచ్చిందా గుడ్డు ముందలొచ్చిందా అని బుర్రకథలు చెప్తాడే ఎవరు? కోడిగుడ్డు అమర్నాథ్, ఆయన ఒక మంత్రి. ఇంకా పిల్లలు బాగా చదువుతున్నారు అందుకే ఉద్యోగాలు రావట్లేదు అంటాడు మన విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు. ఈ అంత అద్భుతమైన క్యాబినెట్ అను ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలా. జగన్ ఇప్పుడు కొత్త పథకం తీసుకొచ్చాడండి. ఆ పథకం పేరు ఊరూరు స్విమ్మింగ్ పూల్. ఏంటది? ఈత కొట్టేదానికి స్విమ్మింగ్ పూల్.
ఎన్నికల ముందర ఏం చెప్పాడు? ఇల్లులే కాదు ఊర్లే కడతానని చెప్పాడు. ఇప్పుడు ఎందుకు పనికిరాని భూములు తీసుకొచ్చి పేద ప్రజలకి పనిచేశారు. ఆ సెంటు స్థలాల పేరుతో 7,000 కోట్ల రూపాయలు కుంభకోణం చేశారు. ఇంకా లెవెలింగ్ పేరుతో 2,200 కోట్ల రూపాయలు కుంభకోణం చేశారు. ఇప్పుడు చిన్న వర్షం పడితే అక్కడ ఉన్న భూమి మొత్తం మునిగిపోయే పరిస్థితి. మొన్న వర్షాలు పడినాయి, అక్కడ మొత్తం మునిగిపోయింది, కనీసం పునాదులు కంపడలా. అప్పుడు సలహాదారుడు సజ్జల ఉన్నాడు కదా, పరిగెత్తుకుంటా జగన్ దగ్గరికి వెళ్ళి, అయా ప్రజలు బాగా కోపంగా ఉన్నారు, ఇలాంటి భూములే ఇచ్చారు ఏంటని అడిగారు, అడుగుతున్నారని అడిగాడు. అప్పుడు జగన్ అన్నాడు, ఇట్రా సజ్జలని గట్టిగా రెండు పీకాడు. పీకి ఈత కొట్టమన్ను, అప్పుడు కంపడితే పునాదులు అని చెప్పాడు. అలాంటి భూములు పేద ప్రజలకు ఇచ్చాడు ఈ జగన్. ఇక్కడున్న పేద ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా, పక్కా గృహాలు కట్టించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. మీ జోబు నుంచి ఒక్క రూపాయి పడకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఈ మధ్యన ఊరూరు మా నమ్మకం నువ్వే అని బోర్డు కనపడుతుంది, చూసారా? ఈ సైకో జగన్ ఫోటో ఒక పక్కన ఉంటుంది, ఇంకో పక్కన మా నమ్మకం నువ్వే అని ఉంటుంది. ఈ సభాముఖంగా జగన్ అడుగుతున్నా, సొంత అమ్మ చెల్లియే మిమ్మల్ని నమ్మట్లేదు, మేము మిమ్మల్ని ఎలా నమ్మాలి అని. ఇక్కడ మహిళలు ఆలోచించాలా, సొంత చెల్లెళ్ళు షర్మిల గారు, సునీత గారు ఏకంగా పోలీసులకి కంప్లైంట్ చేశారు, జగన్ వల్ల మాకు ప్రాణహాని ఉంది, మాకు రక్షణ కల్పించమని. సొంత చెల్లెలకి.